గురించి దిగులు పడకండి, నేనున్నాను కదా బాబాయ్ గారు. భలే చేసావే, చీర కూడా కట్టాల్సింది.
లేప లేలే. అమ్మాయి, ప్రేమ విషాదం రెండు పోటీ పడుతున్నట్టు నటించాలి. కుడి కంటిలో ప్రేమ, ఎడమ కంటికి వచ్చేసరికి కన్నీరు. సరేనా?
సరే అండి.
ఏమప్పా, గ్లిజరిన్ రెడీనా?
గ్లిజరిన్ ఏమో
లేదు సార్, పగిలిపోయింది సార్. పగిలిపోయింది సార్. సంగీతం, గ్లిజరిన్ ఎక్కడప్పా?
అది బాటిల్ పగిలిపోయింది సార్.
బుద్ధుందా? బాటిల్ పగిలిపోవటం ఏంటి? నీ వల్ల ఈ రోజు ప్యాకప్ అవుతుంది సంగీతం. సారీ మిస్టర్ బాట్లీ, రేపు చేసుకుందాం.
అయ్యో,
Okay sir.
Pack up.
ఎందుకండి, ఇప్పుడే చేద్దాం.
ఎలా అమ్మాయి, కన్నీళ్ళు రావాలి కదా.
వస్తాయండి,
ఎలా వస్తాయి? రెండు కళ్ళ నుంచి కాదు సావిత్రి, ఒక కంటి నుంచి మాత్రమే కన్నీళ్లు రావాలి, గ్లిజరిన్ లేకుండా. చాలా టేక్స్ అవుతాయి, రేపు చేసుకుందాం.
ఒకే టేక్లో చేసేద్దాం,
అంటే నువ్వేం చేస్తే నేను అది ఓకే చేసుకోవాలా?
నన్ను నమ్మండి.
అతి నమ్మకం పనికిరాదమ్మాయి. సావిత్రి, సింగిల్ టేక్ లో ఓకే కాకపోతే అందరి ముందు నువ్వు కెమెరా క్షమాపణ చెప్పాలి, సరేనా?
అలాగేనండి.
రెండు కళ్ళ నుంచి కాదమ్మాయి, ఒక కంటి నుంచి మాత్రమే కొన్ని కన్నీటి బొట్లు రావాలి.
ఎన్ని కన్నీటి బొట్లు?
ఎన్నంటే అన్నొస్తాయా? సరే, రెండు. ఎడమ కంటి నుంచి రెండంటే రెండు కన్నీటి బొట్లు రావాలి, ఎక్కువ తక్కువ కాకూడదమ్మాయి. రెడీనా? Cue sound, sound, roll camera and action.
నీ కోసమే జీవించున్నది ఈ విరహంలో, ఈ నిరాశలో, నీ కోసమే జీవించున్నది. వెన్నెల కూడా చీకటి అయినా మనసున వెలుగే.
Sir. Cut.
గురుగారు ఓకేనా? లేక ఇంకొకటి చేద్దామా? ఏంటి గురుగారు?
ఇంకో 10 తరాల తర్వాత కూడా తెలుగు సినిమా నటి ప్రస్తావన వస్తే ముందుగా నీ పేరే తలుచుకుంటారు తల్లి. లేమా లే, నువ్వు మొండి ఘటానివే, మొండి గర్భం.